నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తున్న కూటమి ప్రభుత్వం ఆ దిశగా ప్రణాళికలు రూపొందిస్తుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య చెప్పారు. తుని మండలము కవలపాడులో వాసవి ట్రస్ట్ భవనంలో ఏర్పాటు చేసిన మహిళల ఉచిత క్యాన్సర్ పరీక్షా శిబిరాన్ని ఆమె ప్రారంభించారు.
నిరుపేదలకు వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వంతో పాటు సంస్థలు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. కవలపాడులో Vasavi charitable trust, Vasavi club, Vasavi Vanitha club, Vasavi seniors club, Avoga సంస్థలు సంయుక్తంగా ఏర్పాటు చేసిన మహిళా ఆరోగ్య వికాస్ గర్భాశయం రొమ్ము క్యాన్సర్ పరీక్షా శిబిరాన్ని ఆమె ప్రారంభించారు. ఇలా వైద్య శిబిరాల ద్వారా పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడం అభినందనీయమన్నారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, ఇనుగంటి సత్యనారాయణ, సుల్ల లోవరాజు, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, మల్లా గణేష్, కుచ్చర్లపాటి రూపాదేవి, ప్రోగ్రాం చైర్మన్ కోట్ల వెంకటరమణ, కుసుమంచి వాసు, దాసరి నూకయ్య శెట్టి, కడపిశెట్టి సూర్యప్రకాష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన మహిళల ఆరోగ్యం బాగుండాలని ఒకానొక ఆలోచనతోటి వాళ్ళ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా దాదాపు ఇప్పుడే చెప్పారు 100 మంది వరకు రిజిస్టర్ అయ్యారని. మీరందరూ కూడా ఇక్కడ రిజిస్టర్ చేసుకొని మీరు మీ ఇంటికి వెళ్ళి ఇంకో 10 మందిని తీసుకురండి. ఎందుకంటే ఈ రోజుల్లో క్యాన్సర్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ అందరూ చేయించుకుంటున్నారు. సర్వైకల్ క్యాన్సర్ అనేది కూడా ఈ రోజుల్లో చాలా కేసెస్ చూస్తున్నాను నేను సిటీలో కూడా. కాబట్టి మీరందరూ కూడా సర్వైకల్ క్యాన్సర్ దాన్ని కూడా స్క్రీనింగ్ టెస్ట్ తప్పకుండా చేయించుకొని మీతో పాటు ఒక 10 మందిని తీసుకొని వచ్చి మీరు ఒక మహిళ ఒక ఇంటికి బాగుందంటే ఒక ఇల్లు అంతా చక్కగా ఉంటుంది. మహిళ ఆరోగ్యం బాగుందంటే ఆ ఇల్లు కలకలలాడుతుంది. కాబట్టి నా ప్రాధాన్యం ఎక్కువ యువత, మహిళ. అందుకే యువత కోసం నేను మొన్న జాబ్ మేళా పెట్టించాను. అలాగే ఇవాళ మహిళ కోసం ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది నిర్వహిస్తున్నాము వాసవి క్లబ్ వాళ్ళ సహకారంతో. మీరందరూ కూడా చేయించుకొని ఇంకో 10 మందిని మీ వంతు సాయం మీరు చేయండి ఈ స్క్రీనింగ్ టెస్ట్ కి. అందరూ చక్కగా అందరూ ఆరోగ్యంతో బయటపడాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much.
మనం మధ్యతరగతి మనుషులు లేకపోతే శుభ్రంగానే ఉంటాం, లేకపోతే ఏదైనా ఉంటాం. కానీ మీ సేవలు స్లమ్ ఏరియాలో ఉపయోగించండి అన్నాను. ఈ స్లమ్ ఏరియాలో మనం వెళ్ళాలంటే ఎలాగెళ్ళగలం? అక్కడ అవేర్నెస్ వాళ్ళకేమో మా పని పోతుందండి, లేకపోతే బాగుంటుంది, ఏదో అవుతుంది అంటారు. కానీ ఫస్ట్లోనే మనం నేను ఒకటే నాకు తెలిసిందే చెప్తున్నాను. నాకు నా అనుభవం ఇప్పుడు సపోజ్ మీకు జాంగిరి అంటే ఇష్టం అనుకోండి, ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్తే ముందు జాంగిరి ఉంటే జాంగిరి తింటారు. అలాగే నాకేంటంటే మా చిన్నజీయర్ స్వామి గారు నా షాప్లో కాలు పెట్టిన తర్వాత నా జీవితం ఆర్థికంగా చాలా బాగా బాగుంది. అలాంటప్పుడు ఆ స్వామికి నేనేం చేయాలి? స్వామి ఏమి ఇచ్చుకోరు, మీ అందరికీ తెలుసు. స్వామి వస్తే 1,00,000 5 లక్షలు ఇస్తారని నాకు కాదు. స్వామివారు ఎప్పుడు కూడా ఎవరైతే కార్యక్రమాలు చేస్తారో వాళ్ళ ఇంటికి వస్తారు. మీ అందరూ కూడా మిగతా స్వాములు వేరు, మన చిన్నజీయర్ స్వామి వేరు. మీరు అందరూ ఏదనుకుంటారు. ఆఖరికి ఒక కామన్ కార్యకర్తగా మీరు ఇలా సమాజ సేవలు చేయండి, తునొచ్చినప్పుడు మీ ఇంటికి వస్తారు. అక్కడ కార్యకర్తలు చెప్తారు. స్వామివారికి అంత ఇష్టం. స్వామివారికి ఇందాక మీకు చెప్పాం, పెళ్లి కాకపోయినా మాతృమూర్తుల యొక్క విలువ ఏంటండి. ఇప్పుడు మీరు ఏంటంటే మేడం గారు చెప్పినట్టు మీరు అవేర్నెస్ అవ్వండి, మీ పక్కన అవేర్నెస్ చేయండి. 30 ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి మహిళ.
బంగారాజు గారు ఆధ్వర్యంలో ఈ రోజు తునిలో Vasavi club, Vasavi Vanitha club, Vasavi seniors club, అలాగే వాసవి చారిటబుల్ ట్రస్ట్, ఇలా 5 సంఘాలు, అవోగా ఈ 5 సంఘాల ఆధ్వర్యంలో తుని పట్టణంలో వాసవి చారిటబుల్ ట్రస్ట్ భవనం నందు మహిళలకి ఆరోగ్యరీత్యా చక్కగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనే ఆలోచనతో క్యాన్సర్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది.
ఈ క్యాన్సర్ అనే మహమ్మారి చాలా విపరీతంగా ప్రజల్లోకి చొచ్చుకొస్తుంది, మహిళలను చాలా ఇబ్బంది పెడుతుంది. వాటి బారిన పడిన వాళ్ళు ఆ వ్యాధి గురించి తెలియక అది ముద్ర పెట్టుకొని ప్రాణం మీదకి తెచ్చుకునే పరిస్థితి కూడా వస్తుంది. మరి అటువంటి ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేపట్టడం. మెయిన్ గా ఏంటంటే కొంచెం టెస్ట్ చేయించుకుంటే దాని ద్వారా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆ ట్రీట్మెంట్ కూడా ఇక్కడ టెస్ట్ చేసిన వాళ్ళు ట్రీట్మెంట్ కూడా సదుపాయాలు చేస్తున్నారు. స్కానింగ్ చేయడం కానీ, మందులు ఇవ్వడంలో కానీ, వాటికి ఆపరేషన్ అయినా ఏదైనా కీమోథెరపీ కూడా ఏదైనా చేయాలన్నా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ రోజు ముందుకు వెళ్తుంది వికాస తరంగిణి ఆధ్వర్యంలో వాసవి ఇంటర్నేషనల్. ఇప్పటికీ 1450 ఇలాంటి 1456 నిర్వహించడం జరిగింది ఇటువంటి మెడికల్ క్యాంపులు. అందులో సుమారు 5 లక్షల మందికి వైద్యం చేయడం జరిగింది. కార్యక్రమంలో 20 లక్షల మంది మహిళలు పాల్గొనడం కూడా జరిగింది. అంటే అంత అవేర్నెస్ మహిళల్లో కూడా రావడం చాలా సంతోషం. ఏ గృహిణి అయినా ఆనందంగా ఉంటేనే ఆ కుటుంబం ఆనందంగా ఉంటుందనే వినాదంతో చిన్నజీయర్ స్వామీజీ గారు ఇటువంటి ఆలోచన తీసుకున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో, మన రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్న ఈ క్యాంపులు, అలాగే విదేశాల్లో కూడా ఈ క్యాంపులు నిర్వహిస్తున్నారు. అంచెలంచెలుగా ముందుకెళ్తున్న ఈ క్యాంపులు వాళ్ళకి, నిర్వహిస్తున్న వాళ్ళకి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ రోజు మేడం గారు, దివ్య మేడం గారు కూడా మహిళా పక్షపాతి ఆవిడ. ఎందుకంటే మహిళలను ప్రోత్సహించే విధంగా, యువతను ప్రోత్సహించే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటీవల జరిగిన కార్యక్రమాలు మీకు చెప్పాలి అంటే యువతను ప్రోత్సహించే విధంగా మనకి జాబ్ మేళా నిర్వహించారు. అలాగే మహిళలు, డ్వాక్రా మహిళలను ప్రోత్సహించే విధంగా వాళ్ళు పెట్టుకున్న లోన్లకి వాళ్ళు ఏ వ్యాపారాలు చేస్తున్నారో అటువంటి వాటి దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఇటు మహిళలు కూడా ఆరోగ్యరీత్యా క్యాన్సర్ వ్యాధి పడకుండా పెట్టుకునే క్యాంపు కూడా ఆవిడ ప్రత్యేకంగా రావడం చాలా ఆనందం. ఆవిడ వచ్చిన తర్వాత కూడా గవర్నమెంట్ పరంగా, ప్రభుత్వ పరంగా మేము ఏదైనా చేయాలన్నా మా వంతు సహకారం ఉన్నా మేము తప్పకుండా చేసి పెడతామని కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆవిడని కూడా అభినందిస్తున్నాం మేమందరం కూడా. ఈ క్యాంప్ సక్సెస్ఫుల్ చేయడానికి ఇక్కడ వచ్చిన మహిళలు, తద్వారా మీ మీడియా ద్వారా ఎంతో మంది తెలుసుకొని ఇటువంటి క్యాంపులు పెట్టేటప్పుడు తప్పకుండా వెళ్ళి మీరు ఆరోగ్యం చెకప్ చేయించుకోవాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ముందుగా ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా కమిటీ మెంబర్స్, క్లబ్స్ మెంబర్స్, రాష్ట్ర గవర్నర్ గారిని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Charitable trust భవనం నందు ఒక మంచి కార్యక్రమాన్ని అవోగ సంస్థ, Vasavi club, Vasavi seniors club, Vasavi Vanitha క్లబ్ల సహకారంతో, ముఖ్యంగా వికాస తరంగిణి చిన్నజీయర్ స్వామీజీ వారి ఆశీస్సులతో, అలాగే వాసవి డిస్ట్రిక్ట్ గవర్నర్ మానేపల్లి బంగారాజు గారి యొక్క ప్రోత్సాహంతో ఈ రోజున మంచి కార్యక్రమాన్ని ముఖ్యంగా మహిళలకి ఈ రోజు సమాజంలో ఏ అయితే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యల్లో ఒక భాగమైనటువంటి క్యాన్సర్ మహమ్మారి చాలా విపరీతంగా విస్తృతంగా ఈవేళ ప్రజల్లో వ్యాపిస్తుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని చిన్నజీయర్ స్వామీజీ గారి యొక్క సుమారు ఇది 1457వ క్యాంప్. ఇది మహిళలకి క్యాన్సర్ మీద ఉచిత అవగాహన మరియు స్క్రీనింగ్ టెస్ట్ చేసి వాళ్ళకి ఏమైనా ఫర్దర్ అవసరమైతే ఫర్దర్ టెస్టులు పంపించడం కావచ్చు, మెమోగ్రఫీ కావచ్చు, స్క్రీనింగ్ కావచ్చు, తగిన చర్యలు తీసుకోవడం కోసం ఈ క్యాంపును ఇవాళ పెట్టడం జరిగింది. ఇందులో వాసవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున అనేకమైనటువంటి హెల్త్ మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. వాటిలో భాగంగా చెప్పాలంటే ఐకి ప్రాధాన్యత ఇచ్చి ముఖ్యంగా చెప్పాలంటే ఐ క్యాంపులు ఎక్కువగా పెట్టడం వలన ఎవరికైతే 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి క్యాటరాక్ట్ అవసరం ఉందో వాళ్ళందరినీ కూడా తీసుకుని విజయనగరంలో పుష్ప కంటి ఆసుపత్రి తీసుకెళ్లి వాళ్ళకి ఉచితంగా సుమారు 40-50 వేలు 60 వేలు ఈ ఖర్చులను కూడా ఉచితంగా ఏర్పాటు చేసి కొన్ని వందలకి కేసుల్ని మేము ఈ వాసవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రజలకి ఒక ఉపయోగపడేటటువంటి ప్రభుత్వ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే స్కూల్స్లో కూడా ఈవేళ విద్యా సంస్థల్లో కూడా సుమారు 15 తరగతి లోపు, 15 సంవత్సరాల లోపు అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఈ I doctor గారిని తీసుకెళ్లి క్యాంపు నిర్వహిస్తే సుమారు 10-10 మందిలోని ఇద్దరి నుంచి ముగ్గురికి పిల్లలకి చిన్న వయసులో 15 సంవత్సరాల లోపు పిల్లలు కూడా కంటి సమస్య బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు టెస్ట్ చేయడం వలన వాళ్ళకి I power తేడా ఉంది, ప్లస్ మైనస్ దాని కళ్ళజోడు అవసరం వస్తుంది. ఇవన్నీ సామాన్య ప్రజలు ఈ మున్సిపల్ స్కూల్లో చదువుకునే పిల్లలు దాన్ని గమనించకపోవడం వల్ల, తల్లిదండ్రులు చెప్పడం వల్ల రాబోయే రోజుల్లో అవన్నీ కూడా ప్రజలకి, విద్యార్థులకి పెద్ద సమస్య అయ్యే అవకాశం ఉంది. ఇలా ఈ క్యాంప్ నిర్వహించడం వల్ల సీతారాంపురం హై స్కూల్లో కూడా అలాంటి క్యాంప్ నిర్వహిస్తే సుమారు 125 మందికి కళ్ళజోళ్ళ అవసరమైతే కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్లో సుమారు 100 మంది పేషెంట్లు నమోదు చేసుకోవడం జరిగింది. దీంట్లో ఈవేళ క్యాంప్ నిర్వహిస్తున్నారు, జరుగుతుంది. ఇటువంటి ప్రెస్టేజ్ అయినటువంటి క్యాంప్కి మరి యనమల దివ్య గారు వచ్చి ఈ క్యాంప్ని ప్రారంభించినందుకు వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ క్యాంపులో పాల్గొన్నటువంటి మహిళలందరూ కూడా తగిన ట్రీట్మెంట్ చేయించి వారికి అవసరమైనటువంటి వాళ్ళకి సిఫారసులు చేసి టెస్టులు కూడా పంపించడం జరుగుతుంది. మరి మీడియా మిత్రులకి, మరి మా వాసవి క్లబ్ అవోగా మెంబర్లు అందరూ కూడా సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.